Praise the Lord. ఈరోజు వాక్యము జూన్ నెల 13వ తారీఖు 2025. లూకా సువార్త 1వ అధ్యాయము 37వ వచనము. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకము కానేరదని ఆమెతో చెప్పెను. క్రీస్తునందు ప్రేమైన సహోదర సహోదరిలారా, ఇదే వచనం మనం ఇంగ్లీష్ బైబిల్లో చూసినట్లయితే "Nothing is impossible to God" అని ఉంటుంది. అంటే దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. అవును, దేవుడు ఎటువంటి సహాయం లేకుండా విశ్వాన్ని సృష్టించారు. అంటే ఒక్క మాటతోనే ఆయన ఈ మొత్తం యూనివర్స్ను సృష్టించారు. ఆయన సముద్రాన్ని వేరు చేసి తన ప్రజలను పొడి భూమిలో నడవడానికి అనుమతించారు. ఆయన స్వరం నుండి మన్నా ఇచ్చారు. అరణ్యంలో నీరు ప్రవహించేలా చేశారు. ఆయన సూర్య చంద్రులను ఆపారు. అంటే మీకు ఇవన్నీ బాగా తెలుసు. మోషే టైంలో, యెహోషువ టైంలో ఇవన్నీ చేస్తూనే ఉన్నారు, ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు. జాబితా కొనసాగుతుంది, అంటే ఆ లిస్ట్ కంటిన్యూ అవుతుంది. ఆయన దావీదు, దానియేలు, మొర్దెకైలను శత్రువుల నుండి విడిపించారు. ఇదంతా మనము పాత నిబంధన గ్రంథంలో చూస్తాము. ఇంకా కొత్త నిబంధన గ్రంథంకి వస్తే యేసయ్య గొప్ప అద్భుతాలు చేశారు. ఆయన అంధులను, కుంటి వారిని, కుష్ఠరోగులను, పక్షవాతం ఉన్న వారిని, ఇంకా అనేకులను స్వస్థపరిచారు. ఎంత పెద్ద లిస్ట్ ఉందంటే ఇంకా మరి చెప్పలేనంత పెద్ద లిస్ట్ ఉంది. అంతేకాదు, యేసు ప్రభు ఆరోహణమైన తర్వాత ఆయన శిష్యులు కూడా, పౌలు గారు కూడా అనేక అద్భుతాలు జరిగించారు. అప్పుడు ఆయనను నమ్ముకున్న ప్రజలు చేసిన అద్భుతాలు ఆ తరువాత మరి తరతరాలకు కంటిన్యూ అయ్యి ఈనాటి వరకు కూడా మన జీవితాల్లో కూడా మనము కూడా అద్భుతాలను అనుభవిస్తున్నాం. నా జీవితంలో కూడా సడన్గా హీలింగ్ జరిగింది, ఇన్స్టాంటేనియస్ హీలింగ్ జరిగింది, తక్షణమే స్వస్థత పొందినాను. అలా కాకుండా గ్రాడ్యువల్గా ఒక్కొక్క రోజు మెరుగుపడుతూ జరిగిన స్వస్థతలు అనేకములు ఉన్నాయి. చెప్పడానికి ఇప్పుడు మనకు టైం లేనన్ని అద్భుతాలు నేను నా జీవితంలో అనుభవించాను. టైం వచ్చినప్పుడు ఒక పెద్ద మెసేజ్లో అవన్నీ చెప్తాను. కనుక ఆయనను విశ్వసిస్తాము. ఆయనకు నీ సమస్య, నా సమస్య చాలా చిన్నవి. ఆయన మీ జీవితంలో అసాధ్యమైన పనిని చేయగలరు. మనం అసాధ్యమని భావించే గొప్ప అద్భుతాలను మన జీవితంలో చేయగలరు గనుక సంతోషంగా ఉండండి. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, మా జీవితంలో మేము అసాధ్యము అనుకున్న వాటినన్నింటినీ సుసాధ్యం చేసి మాకు సంతోషం అనుగ్రహించమని యేసుప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. Amen, amen, amen. గొప్ప దేవుని నుండి గొప్ప విషయాలను ఆశించండి. దేవుడు మిమ్మను దీవించునుగాక.